ఆహా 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 ఓహో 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 ఓహో, ఏం ఇంకా మాటలు లేవు. అందరికీ నమస్కారము. maanasa veena madhu geetham. మధుగీతం నిజంగా మధురమైన గీతమే కదా ఇది. బా, ఎంత చక్కగా వేటూరి గారు పాటగా నామకరణం చేశారు మధుగీతం అని రాసి, maanasa veena madhu geetham. ఇది పంతులమ్మ సినిమాలోది. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. రేవతి రాగంలో, అంటే raagamaalika, వేరే రాగాలు కూడా ఉంటాయి, రేవతి రాగంలో ఉన్న పాట ఇది. రెండు శృతిలో ఉన్నది D. ఈ శృతిలో రేవతి చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. తక్ ధిమ్మి తక్ ఝిమ్మి. రాజన్ నాగేంద్ర గారి స్వర సృష్టి, బాలుగారు సుశీల గారు గానం, అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను ఇది. ఇది ఒకటో భాగం, ఖచ్చితంగా ఇది చాలా భాగాలు అవుతుంది పాట. ఒకటో భాగాన్ని మీ అందరికీ స్వాగతం. మొదట మనకి sithaar సామా అంటే ఆ రెండు స్వరాలు వినపడతాయి. వెంటనే సుశీలమ్మ రాగం అందుకుంటారు. మా పని, వెంటనే తబలా వెనకాల నడక స్టార్ట్ అవుతుంది. బని ని స సారీ బని ని స ని ద రి ద ని ప మ ప మ ప రి ప మ ప రి ప మ ప రి ప. క్షమించాలి బయట శబ్దాలు.
రే నుంచి తీసుకోవాలి. రీకి స్లైడ్ రే మ ప ని మ ని ప మ అయిందా? అద్భుతమైన బిట్. సితార్ వీణ కలిపి ఆహా స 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 అని ఒకళ్ళు, మామ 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 ఈ రెండు కలిపి రే మ ప మ రి స సారీ రే మ ప మ రి స మ ప మ రి ని ని రి మ రి స స మ ప మ స స స మ మ మ ప ప ప స స స స. ఇది బిట్. అక్కడి నుంచి మనకి మా నుంచి రీ స్లైడ్ సరి మ ప ప ని ని స ని ని ప ని ని స ని ని ప మ మ మ ప మ రి. రెండోసారి రీ మీద కాకుండా మా మీద ల్యాండ్ అవుతుంది. ఏ బెల్స్ బెల్స్ చూద్దాం. మ మ రి స. సరే, బెల్స్ సితార్ కలిపి అనుకోండి. ఏ తర్వాత ఈ స్ట్రింగ్స్ బిట్ వస్తుంది. ని స రి మ ప ని రే స ని ప ని. సారీ, క్షమించాలి. రాగానే అనుపల్లవి మ ప ని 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 ద ని ప మ ప ని రి స స స సరి స ని ప ని ద ని ప మ. ఆహా ప మ రే మ రి స రి స ని. ఓకేనా? సో బెల్స్ చూసాము, వయలిన్ కూడా చూసాము. బెల్స్ ఏమో తర్వాత మా సరి అని కూడా వస్తుంది. ఏ అలాగే స్ట్రింగ్స్ కూడా అని ఒక బిట్ ఉంటుంది. అంటే ఒక బిట్ ఏమో ఇదొక బిట్. రెండోది రే మ బ ని స. ఇవి బిట్స్. ఒకసారి పల్లవి అనుపల్లవి మళ్ళీ చూసేద్దాం. ఇక్కడ చూడండి, ఆ నీ గమకం వేసినప్పుడు లైట్గా దాటు టచ్ అవుతుంది, చూసారా? తర్వాత తర్వాత సంగమ సరిగమ చూస్తే మీరు ఇక్కడ ఇది పల్లవి అనుపల్లవి సమాచారం. Wow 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 wow. So ఇది మొదటి భాగం. ఫస్ట్ మనం sithaar బిట్ చిన్నగా, సుశీలమ్మ రాగం, తర్వాత తబలా నడక మొదలవుతుంది వెనకాల రాగం కొనసాగిస్తారు సుశీలమ్మ. తర్వాత రాగం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వీణ sithaar కలిపి ఒక బిట్ ఉంటుంది. ఆ బిట్ అయిపోయిన తర్వాత పల్లవి స్టార్ట్ చేస్తారు సుశీలమ్మ. పల్లవి మధ్యలో బెల్స్ బిట్ ఒకటి. అలాగే ఇక్కడ ఉంది కదా ఈ సాసస మామమ్మ పాప సాసస సాలో బెల్స్ కూడా కలుస్తాయి. సో అలా బెల్స్ బిట్ చూసాం, తర్వాత స్ట్రింగ్స్ బిట్ చూసాం, తర్వాత అనుపల్లవి కొనసాగించారు. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. నమస్కారం.